Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలండి. ఇది నిన్నటి రోజున నైట్ తీసానండి. అలా బజార్కి వెళ్తూ సరే గుడి దగ్గరికి వెళ్దాం అన్నట్లు వెళ్ళి తీసాను. చూడొచ్చు, ఇక్కడంతా డెకరేషను, ఇంకా షాప్స్ పెట్టుకునే వాళ్ళు అంతా ముందు రోజు నైట్ రెడీ చేసుకుంటున్నారండి. అక్కడ లైటింగ్స్ కానీ, ఇంకా భోజనాలు పెట్టే దగ్గర కర్రలు అవన్నీ బాది సేమేనా అంటారు కదండి, అవన్నీ వేసేందుకు సిద్ధం చేసుకుంటున్నారు. ఇక్కడ పూజారులు కూడా ఏదో పూజ జరిపిస్తున్నారనమాట. మొత్తంగా అయితే స్వామివారి గుడి అయితే ఇదండి, సుగూరులో ఉంటుంది. ఇక ఈ రోజుటికి ఉట్టి కొడతారనమాట. దాన్ని ముందు రోజే రెడీ చేసి పెట్టుకుంటారు. బురద నీళ్లు కింద ఉంచేసి దాని పైకి తాటుమాను కట్టి పైన కొబ్బరికాయ అనేది పెడతారు. కింద నుంచి మనుషులు వెళ్ళి కొబ్బరికాయని తీసుకోవాలన్నమాట. ఆ మానుకి ఏమంటే ఆయిల్ అనేది పూస్తూ ఉంటారు, జారిపోతూ ఉంటుంది. కానీ అలాగే ట్రై చేసి పైకి వెళ్ళి మాన్ కొబ్బరికాయ అయితే తీసుకొస్తారు. అది ఈ రోజు జరుగుద్దండి, శ్రీరామనవమి రోజున. ఇదైతే గుడి అండి, చూడండి. నేను వెళ్ళాను, గుడికైతే వెళ్ళానండి. నేను వెళ్ళేసరికి కళ్యాణం అంతా అయిపోయింది, పూజలన్నీ అయిపోయాయి. బట్ స్వామివారిని దర్శనం చేసుకుందామని వెళ్ళాను. చూడొచ్చు, ఇక్కడ స్వామివారికి అమ్మవారికి కళ్యాణం అయిన తర్వాత దిష్టి అది తీసి రథోత్సవం లాగా కొంచెం దూరం చేస్తారండి. అదంతా అయిపోయి స్వామివారి అమ్మవారిని లోపల కూడా పెట్టేస్తారనమాట. నేను వెళ్ళి దర్శనం చేసుకొని వద్దాము అన్నట్లు వెళ్ళానండి. అందరికీ టైం అయితే ఒకే టైంలో రాలేం కదండి, ఎవరికి సమయం ఉన్నప్పుడు వాళ్ళు వచ్చి దర్శనం చేసుకుంటారనమాట. సో నేను వెళ్ళినప్పుడు కూడా చాలామందినే ఉన్నారనమాట దర్శనం చేసుకునేందుకు. ఇంకా స్వామివారి చుట్టూ తిరిగేసి ఇక్కడైతే ఆంజనేయ స్వామి అండి, ఫస్ట్ శిలా విగ్రహం అట. అక్కడ కూడా అందరూ పూజలు చేస్తున్నారు. లోపల చూడొచ్చండి, స్వామివారు ఎంత బాగున్నారంటే అంత బాగున్నారనమాట. చాలా బాగా అలంకరించారు, చాలా బాగున్నారండి స్వామివారు అయితే చూడొచ్చు. ఇక్కడ పూజారి గారు పూజ చేసి అందరికీ హారతి ఇలాగే తీర్థ ప్రసాదాలు అనేది ఇస్తున్నారనమాట. చూడండి స్వామివారు ఎలా ఉన్నారు, ఆంజనేయ స్వామివారు చాలా బాగున్నారు కదండి. మీరు కూడా చూసి దర్శనం చేసుకోండి స్వామివారిని. ఆయన యొక్క కృపా కటాక్షాలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ స్వామివారికి అమ్మవారికి కళ్యాణం అయిపోయిన తర్వాత లోపల పెట్టేశారండి అమ్మవారి స్వామివారి విగ్రహాలు. నేను బయట నుంచి కొంచెం అట్లా తీసాను అనమాట. లోపల పెట్టేశారు కదా, సో బయట నుంచి తీస్తే గ్రిల్స్ అలా వచ్చాయన్నమాట. ఇక్కడైతే పూజ అనేది జరుగుతూ ఉంది. తర్వాత నెక్స్ట్ అన్నదాన కార్యక్రమం కూడా పెట్టారండి పక్కనే, చాలా బాగా జరిపించారనమాట. చూడొచ్చు, ఇక్కడైతే అన్నదాన కార్యక్రమం అనేది జరిపిస్తున్నారండి.
స్వీట్ పొంగల్, ఇంకా దద్దోజనం, ఇంకా పులిహోరనో ఏదో సంథింగ్ పెట్టారండి. ఎంతమంది వచ్చినా అస్సలు చాలా బాగా పెడతారండి. చాలా ఎక్కువ మంది కూడా వస్తారనమాట. నేను వెళ్ళింది లేట్ కదా, సో కొంచెం తక్కువ మందే ఉన్నారు. ఫస్ట్ అదంతా ఎక్కువ మందే ఉంటారండి, అయినా కానీ ఇంకా వస్తూనే ఉన్నారనమాట. చాలా బాగా జరిపిస్తారండి ఎవ్రీ ఇయర్ కూడా. ఇక్కడంతా చూడొచ్చు, షాప్స్ అవన్నీ పెట్టున్నారనమాట. ఇక్కడ షాప్స్ అవన్నీ చూసుకుంటూ వెళ్ళా.
మనం చూసినట్లయితే మనుషులు ఎంతో బాగా వైజ్ఞానికంగా కూడా ఎంతో అభివృద్ధి చెందుతూ ఉన్నారు. ఎవరైనా శత్రువులు వచ్చినట్లయితే వాళ్ళని సంహారం చేసేటువంటి ఆయుధాలన్నీ కూడా పెట్టుకున్నారు మనుషుల దగ్గర. ఈ కాలంలో మనం చూస్తూ ఉన్నాం గన్స్, బాంబులు అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నారనమాట యుద్ధానికి. మరి ఎదుటి శత్రువు వచ్చినప్పుడు స్వయాన్ని రక్షించుకోవడానికి కూడా రక్షణ కవచాలను కూడా తయారు చేసుకున్నారు.
ఇక్కడైతే ఒక పక్కగా రామాయణం గురించి అట్లా చెప్తున్నారు. నెక్స్ట్ ఇక్కడైతే మజ్జిగ ఇంకా పానకం అందరికీ వచ్చిన వాళ్ళకి ప్రసాదం లాగా ఇస్తున్నారు అనమాట. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇవన్నీ షాపింగ్సేనండి. ఫుడ్ ఐటమ్స్, బొమ్మలు, బ్యాంగిల్స్, ఇంకా ఫ్లవర్ వాజెస్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ షాపింగ్ అనేది పెట్టారనమాట. రోడ్డు సైడ్, అటు సైడ్, ఇటు సైడ్. ఈవినింగ్ అయితే చాలా బాగుంటుందండి. అసలు ఎంతమంది జనం వస్తారంటే చాలా ఎక్కువ మంది జనం వస్తారు. షాపింగ్స్ అవన్నీ కూడా కలకలలాడుతుంటాయండి, అంత బాగుంటాయి అనమాట. చూడండి బ్యాంగిల్స్ అవన్నీ చాలా ఎక్కువ బ్యాంగిల్స్ అవన్నీ పెట్టేస్తారనమాట షాపింగ్స్. ఇవన్నీ బ్యాంగిల్స్ అండి, చూడొచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్తో బ్యాంగిల్స్ అనేది పెట్టారు. నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే చూడండి, ఒక ప్లాస్టిక్ డబ్బాకి కింద ట్యాప్ లాగా కూడా పెట్టి అరేంజ్ చేశారు. చాలా క్యూట్గా ఉన్నాయండి ఆ బాటిల్స్ అయితే. ఇక్కడైతే ఫ్లవర్ వాజులు ఉన్నాయండి. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి, కలర్ఫుల్గా అసలు ఎంత బాగున్నాయండి, అసలు చాలా బాగున్నాయి ఫ్లవర్ వాజులు అయితే. నెక్స్ట్ హ్యాండ్ బ్యాగ్స్ అవి కూడా పెట్టారనమాట. చూడండి రోజ్ ఫ్లవర్స్ లాగా ఇలా చిన్న చిన్న ఫ్లవర్ వాజ్ బొకేస్ అయితే ఉన్నాయండి. చాలా మంచిగా అనిపించింది. ఇలా చిన్న వీడియోలు తీసానండి. ఇంతేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. Thank you for watching.